అధికారం చేతిలో ఉంది కదా అని వైసీపీ నేతలు అక్రమాలు, అన్యాయాలకు పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి. భూ కబ్జాలు చేశారు, అక్రమ మైనింగ్ చేశారు, అక్రమ కట్టడాలు, ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ నేతల అక్రమాలకి అడ్డుకట్టే లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇవి ఆరోపణలా నిజాలా అన్న విషయాలు మాత్రం మరికొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. ఇక ఇదంతా ఒక రకమైతే ఇంట్లో పనిచేసే ఆడపిల్లపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే లైంగిక దాడి చేశారన్న ఆరోపణ కూడా వచ్చింది. ఈ పాటికే అతను ఎవరో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. అయితే ఇది మాత్రం ఆరోపణ కాదు, దీనికి సంబంధించిన సాక్ష్యం కూడా ఉంది. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా అప్పట్లో సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చాయి. ఎలక్షన్స్కి సరిగ్గా కొన్ని రోజుల ముందే సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వీడియోలు కూడా వచ్చాయి. ఈ క్రమంలోనే ఆ మాజీ వైసీపీ ఎమ్మెల్యేను ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి తాజాగా అరెస్ట్ చేశారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఇంత పెద్ద తప్పు చేసిన ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. అయినా తెలియని వారి కోసం ఒక్కసారి ఆ పేరు చెప్తున్నాను. కొడుమూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచిన మాజీ MLA Jaradoddi Sudhakar. తన ఇంట్లో పనిచేసే బాలికతో ఆయన అసభ్యంగా ప్రవర్తించారన్న కారణంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. బాలిక మైనర్ కావటంతో ఫోక్సో చట్టం కింద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ కేసు రుజువైందంటే పదకొండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు జరిమానా విధించే అవకాశం కూడా ఉంటుంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ కారణాలతో ఇప్పటికే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. ఒకరు మీకు తెలుసు, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మరి ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యారు అన్న సంగతి కూడా తెలుసు. అయితే ఇంకొకరు ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చిన, అంటే ఎప్పుడో వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా తాజాగా అరెస్ట్ చేసిన కొడుమూరు మాజీ MLA Jaradoddi Sudhakar. అయితే పిన్నెల్లిని అక్రమంగా అరెస్ట్ చేశారు, అతను మంచివాడు అంటూ మీడియా ముందుకొచ్చి చంద్రబాబును నిలదీసిన జగన్ మరి సుధాకర్ విషయంలో ఏ విధంగా స్పందిస్తారనుకుంటున్నారు? ఈయన కూడా ఈయనను కూడా సమర్థిస్తారా? మరి ఇలాంటి కేసులో అరెస్ట్ అయిన వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తారా? తన ఎమ్మెల్యేలు, తన వాళ్ళు, తన నేతలంతా మంచి వాళ్ళని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఉన్నటువంటి ఓ మాజీ ఎమ్మెల్యే ఏ విధంగా చేయటాన్ని ఏ విధంగా సమర్థిస్తారు? అసలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బట్ ఏది ఏమైనా రాజ్యాంగబద్ధమైన ఓ పదవిలో ఉండి ప్రజలని కాపాడాల్సిన, ప్రజల ప్రజలకి సేవ చేయాల్సిన వృత్తిలో ఉండి, మరి ముఖ్యంగా ఆయన ఒక డాక్టర్ అని కూడా చెప్తారు. సో మరి ప్రజలకి సే ఇటుపక్క రాజ్యాంగబద్ధంగా సేవ చేస్తూనే ఇంకో పక్క మానవతా దృక్పథంతో సేవ చేసే ఒక వృత్తిలో ఉండి ఇలాంటి పనులు చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? బట్ ఏదేమైనా ఒకప్పుడు అంటే ఎలక సరిగ్గా ఎలక్షన్స్కి ముందు వీడియో వస్తే అదంతా మార్ఫింగ్ చేశారు, ఇదంతా ఇదంతా అబద్ధం, అంటూ రకరకాల కథలు అల్లినప్పటికీ కూడా ఈరోజు ఆ అమ్మాయి పోలీస్ కేసు పెట్టడంతో డైరెక్ట్గా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు దీన్ని ఏ విధంగా సమర్థిస్తారో చూడాలి. ఒకవేళ ఇప్పటికీ దాన్ని మార్ఫింగ్ చేశారు, ఈ వీడియో అంత అబద్ధమని వాళ్ళ వైపు ఎలాంటి తప్పు లేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తారా, లేదు అంటే కేసు నిజంగా ఒకవేళ రుజువైంది అంటే మాత్రం పదకొండు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది, ఇది జస్ట్ సరిపోతుంది అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో అసలే ఆడపిల్లలపైన అఘాయిత్యాలు అనేది పెరిగిపోయాయి. మరి ఇలాంటి ఓ వ్యక్తి కూడా ఈ విధంగా చేయటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. బట్ ఏది ఏమైనా వైసీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ముఖ్య నేతలు త్వరలో అరెస్ట్ అవుతారు అని అనుకున్నప్పటికీ అందరూ ఒకలా అరెస్ట్ అవుతారు అనుకుంటే ఈ మాజీ ఎమ్మెల్యే మాత్రం ఈ రకమైన కారణంతో అరెస్ట్ అయ్యారు. రైట్, మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అతనికి ఎలాంటి శిక్ష పడుతుంది అనుకుంటున్నారు, అండ్ అసలు అతను తప్పు చేశాడా లేదా, అండ్ ఒకవేళ దీన్ని గతంలో ఎలా అయితే మార్ఫింగ్ చేశారు అంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారో మరి ఇప్పుడు కూడా అలాంటిది ఏదైనా జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.